నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అనంతపురంలో సువార్త ప్రచారం చేస్తున్నటువంటి ఒక వాహనం మీద దుండగులు దాడి చేసినటువంటి అంశం అందరికీ తెలిసిందే. అయితే దాని మీద చాలామంది పాస్టర్స్లో నాయకులు స్పందించారు. వాళ్ళకి న్యాయం జరిగిందని లోకేష్ గారు స్పందించారని లోకేష్ గారికి ధన్యవాదాలు కూడా చెప్పారు. ఓకే, అయితే ఇక్కడ నాకు చాలా అభ్యంతరాలు ఉన్నాయి. వీటిలో పర్టికులర్గా నా మనసుని కలిచివేసినటువంటి అంశాలు ఉన్నాయి. ఆ అంశాల గురించి పాస్టర్స్ కానీ పాస్టర్స్లో నాయకత్వం వహిస్తున్నటువంటి ఏ వ్యక్తులు కానీ మాట్లాడరు. అయితే ఆ విషయాలు ఏంటో నేను మీ ముందు పెడతాను. మీ ముందు పెట్టిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే డెఫినెట్గా ఎవరికైతే వీడియో నచ్చుతుందో వాళ్ళు ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది కొత్త ఛానల్, ఆల్రెడీ పాత ఛానల్కి స్ట్రైక్ వేశారు. మనం ఎప్పుడు కూడా ఇలాంటి అన్యాయాలు జరిగిన దగ్గరికి వెళ్ళడం, గాయాలతో కూడినటువంటి అంశాలను మనం చూపించడం వల్ల ఆల్రెడీ మనకు స్ట్రైక్ వేశారు. స్ట్రైక్ పడి ఆ ఛానల్ ఇబ్బందిలో ఉంది కాబట్టి కొత్త ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మనం గమనిస్తే విన్నారా, ఎవరన్నా కానీ ఎస్సీ కాలనీలో ఈయన బూతులు నేను అవి మాట్లాడనులే, పిలిపించిన వాళ్ళు ఉంటే బయటికి రండి. ఇంకా కళ్ళు మళ్ళా బూతు మాట, మళ్ళా ఈలం, ఇంకా వినండి వినండి. ఈ ఊర్లో యాలం కొడుకు వాళ్ళని పిలిపించిన ఎడికి రండిరా మొగోళ్ళు అయితే. నాది ఊరే. మగోడుంటే ఇక్కడున్న లం కొడుకులు ఎస్సీల్లో ఎవరైనా ఇక్కడికి రండి అంటున్నారు. ఇంకా బూతులు ఉన్నాయి. నాకు స్క్రీన్ ఉంటే అసలు నేను డిస్ప్లే చేసి చూపించేవాడిని. నాదంతా ఉన్నటువంటి ఛానల్ కాదు, నాది పేద ఛానల్ కాబట్టి నేను వినిపిస్తున్నా. నేను అడుగుతున్నా, ఎఫ్ఐఆర్లో సెక్షన్స్ అన్నీ ఆల్రెడీ పాస్టర్స్కి సంబంధించినటువంటి నాయకులు చదివి వినిపించారు. ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అప్లై చేయాలి. వాడంత క్లియర్గా ఎస్సీలని పేరు పెట్టి తిడుతుంటే, లం కొడుకులు అని చెప్పేసి మమ్మల్ని తిడుతూ ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎందుకు అప్లై అవ్వలేదు? బహిరంగంగా తిడుతున్నాడు వాడు, రోడ్డు మీద, నడి రోడ్డు మీద తిడుతున్నాడు. ఇక్కడ పాస్టర్స్ మీద కూడా నాకు ఒక ఇంత బాధ. ఎందుకంటే వాళ్ళు సువార్త చేసుకుంటూ ఉన్నారు, ఏదో సెక్షన్లు పెట్టారంట, వాళ్ళని ఏదో అరెస్ట్ చేశారని మరి రిమాండ్కు పంపించి వాళ్ళు రిమాండ్లో ఉన్నారో బయట ఉన్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు కూడా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపేశారు. అంటే ప్రభువులు ప్రభువులు ఒకటన్నట్టు మీరు మీరు బాగానే ఉన్నారు, మధ్యలో మమ్మల్ని ఎందుకు తిట్టించారు రోడ్డు మీద? వాడు ఎందుకు తిట్టాడు మమ్మల్ని రోడ్డు మీద? ఎస్సీలని మమ్మల్ని ఎందుకు తిట్టాడు వాడు రోడ్డు మీద? దానికి శిక్షణ వేయాలని అడగర్రా మీరు? దానికి శిక్షణ వేయాలని అడగర్రా మీరు? మీరు ఒక వెహికల్ మీద దాడి జరిగితే వెహికల్ అద్దాలు పగిలని అని చెప్పేసి సువార్తను అడ్డుకున్నారని చెప్పేసి పోరాటం చేయాలి, శాంతి ర్యాలీ అది ఇది అన్నారు కదా, సెక్షన్లు వేశారు కట్టారు అన్నారు కదా, వాళ్ళు రిమాండ్ కూడా పెట్టారని కొంతమంది అన్నారు. నాకైతే పూర్తి ఆధారాలు లేవు, వాళ్ళు రిమాండ్లో ఉన్నట్టు నేనైతే పెట్టలేదు అనుకుంటున్నా. ఓకే, అట్రాసిటీ చట్టం అక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వలేదంటే, అంటే మేము ఇక్కడ తిట్టించుకోవాలనా? నది రోడ్డుల మీద మేము లం కొడుకులు మనం తిట్టించుకోవాలనా? మా తల్లుల్ని, మా అక్కలని, మా చెల్లెలని వాళ్ళు లమ్మని తిడుతుంటే, ఒక్కడ పెదవి విప్పడరా? ఒక్కడ పెదవి విప్పడరా? పెదవి విప్పినోళ్ళు కూడా మీ పాస్టర్స్ గురించే మాట్లాడుకుంటారా? నేను ఇక్కడ ఎందుకు అంటున్నానంటే అక్కడ అద్దం పగిలిందంటరా, అక్కడ అద్దం పగిలిందంటరా. అదే అనంతపురం జిల్లాలో తాడిమర్రి మండలంలో పుల్లంపల్లి అనే ఒక గ్రామంలో మనుషుల మీద దాడి చేశారా. ఈ వీధి సువార్త వెళ్తూ ఉంటే సువార్తకు సంబంధించినటువంటి వెహికల్ వెళ్తూ వాళ్ళకేం సంబంధం లేదు పాపం, వాళ్ళది రోడ్డు పక్కన ఉంది ఇల్లు, ఆ వెహికల్ వెళ్తా ఉంది, ఆ వెహికల్ వెళ్తా ఉంటే వీళ్ళు పెట్టించారేమో పాటలు అని చెప్పి ఆ కుటుంబాన్ని మొత్తం కొట్టారు. 24వ తారీఖు తలకాయ పగిలిపోయింది ఒక ఆయనకి. మహిళ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని లాగేశారు, ఆ మెడంతా కోసుకుపోయింది ఆమెకి. నేను గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చాను, నేను ఆ వీడియోను కూడా ఈ క్రిస్టియన్స్లో నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులందరికీ పంపించాను. పంపించి డిస్ప్లే అవుతుంది పక్కన చూసుకోండి. నేను కింద మెసేజ్ కూడా పెట్టా, సార్ దయచేసి వీడియో చూడండి సార్, వీడియో చూసి మీరు ఆ గ్రామానికి వెళ్ళండి సార్, ఆ కుటుంబాలకు న్యాయం జరుగుతుంది అని కూడా చెప్పి. ఇప్పటి వాడికి ఎవరన్నా వెళ్ళారా? ఇప్పటి వాడికి ఎవరన్నా వెళ్ళారా అంటే మీకోసం మేము రెడీ రోడ్ల మీద మా ఆడవాళ్ళని తిట్టించుకోవాలా, లమ్మని తిట్టించుకోవాలా? మేము మాకు గాయాలు జరిగితే, మాకు దెబ్బలు జరిగితే మీరు మాట్లాడరా? ఓకే, వీళ్ళని సరే కొంత ఇంతో మాట్లాడేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, చిన్న చిత్తుకో లేకపోతే పెద్ద స్థాయి వాళ్ళది, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఓకే, నేను వాళ్ళు కాదంటలేదు. ఏదో అజయ్ బాబు గారను ఇంకొకళ్ళు అభినయ్ దర్శన్ గారను, ఓకే, వాళ్ళు ఏదో ఒకటి ఏదో ఒక రాగంలో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఓకే. వీళ్ళలో సతీష్ కుమార్. ఈ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తికి దశమ భాగాలు ఇచ్చేదేమో నా ఎస్సీలు, దశమ భాగాలు ఇచ్చేటోళ్ళలో 90% నా ఎస్సీలు. అంటే క్రిస్టియానిటీ వాడు ఉద్దేశం ఏంది, నడి రోడ్డు మీద ఎవడ్రా వీళ్ళని పిలిపించిన ఎస్సీలు అన్నారంటే 99% క్రిస్టియన్లు ఎస్సీలే ఉంటారు. అక్కడ దశమ భాగాలు తీసుకునేదేమో లక్షల రూపాయలు తీసుకునేదేమో నా ప్రజల దగ్గర. నా ప్రజల్ని నడి రోడ్డు మీద తిడుతుంటే వీడు మాట్లాడు, వీడు సతీష్ గాడు, వీడు మాట్లాడేటువంటి ప్రయత్నం ఏమనాలి? ప్రవీణ్ పగడాల చనిపోతే క్రైస్తవులందరూ సరే ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏందనేది గవర్నమెంట్ ఏ విధంగా దాన్ని మార్చిందో లేక మార్వలేదో అనేది పక్కన పెడితే క్రైస్తవులందరూ దాన్ని హత్య అనుకుంటుంటే దాని గురించి పెద్ద మేధావి మాట్లాడు. అసలు ఇతను ఏ సామాజిక వర్గం, ఇతను ఏ సామాజిక వర్గం అంటే క్రైస్తవ్యంలో భక్తులేమో నా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలా, క్రైస్తవ్యంలో భక్తులేమో నా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలా, కార్పొరేట్ పాస్టర్లు అందరేమో అప్పర్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రజలా. అందుకే నా దళిత సామాజిక వర్గాలకు సంబంధించిన పాస్టర్లు చనిపోయినా మాట్లాడరు వీళ్ళు, నా దళితుల్ని నడి రోడ్డు మీద తిట్టినా వీళ్ళు మాట్లాడరు. ఓకే, సతీష్ అన్నని కొంచెం పక్కన పెడదాం, సతీష్ అన్నని పక్కన పెడదాం. హోసన్న మినిస్ట్రీస్ ఎంత గొప్ప మినిస్ట్రీస్. ఏసన్న గారు ఉన్నప్పుడు హోసన్న మినిస్ట్రీసు ఎంత గొప్ప మినిస్ట్రీసు. జాన్ వెస్లీ అంటే నేను సహజంగా నేను లావుగున్నాను అనుకుంటా, ఎప్పుడెప్పుడు తగ్గాలి, తగ్గుదాము, తగ్గడం కోసం ఏం చేయాలి, ఎలా డైట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాను నేను. దాన్ని ప్రణాళిక చేయాలని అనుకుంటూ ఉంటా నేను. దీనికే నా అంతలు రెండు అంతలు ఉంటాడు మహానుభావుడు. ఊరుకొచ్చిన సొమ్ము తినేవాడు కదా, నా అంతలు రెండు అంతలు ఉంటాడు జాన్ వెస్లీ అని చెప్పేసి ఈ దరిద్రుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవీణ్ పగడాల అనేటువంటి ఒక పాస్టరు, తాగుబోతు పాస్టరు, తాగి అక్కడ పడి అక్కడ పడి అక్కడ పడి లేచి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాక్సిడెంట్ అయి చనిపోతే దాన్ని కూడా ఒక తాగుబోతు చచ్చినటువంటి ఆ చావును కూడా నాకు అంటగట్టాలని చూశారని క్రిస్మస్కి కొద్ది రోజులు ముందే, అసలు సంబంధం లేదు, అసలు సంబంధం లేనటువంటి అంశాన్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి సందర్భంలో ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, మాట్లాడారు కదా, మాట్లాడిన కొద్ది రోజులకే వారం తిరక్క ముందే క్రిస్మస్ పేరుతోటి పక్కన డిస్ప్లే అవుతుంది చూసుకోండి. క్రిస్మస్ పేరుతోటి చంద్రబాబు నాయుడు గారి గెస్టు కేకు తింటున్నారు. కేకు ఏ ఉన్న ఫ్యాట్ సరిపోలేదన్నా, ప్రజల దగ్గర అప్పడంగా దోచుకొని తిని బలిసినటువంటి ఒళ్ళు ఆ ఫ్యాట్ సరిపోలా? సాటి పాస్టర్ని ఈ క్రైస్తవులలో 99.99% క్రైస్తవులు ప్రవీణ్ పగడాల గారిది హత్య అంటున్నారు. అది హత్య కాదనేది పక్కన పెడతాం, వాళ్ళు బలంగా నమ్ముతున్నారు అక్కడ. అలాంటి వ్యక్తి గురించి ఒక తాగుబోతని మాట్లాడాడు ఆయన. ఓకే, ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ అది ఏం తేలుతుందో అని మాట్లాడుకోకుండా నిర్ధారించేసి ఒక తాగుబోతు అని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కేకు తింటూ క్రిస్మస్ జరుపుకుంటావా? నువ్వు పాస్టర్వా?
నువ్వు పాస్టర్వా? లేదు, మేమందరం నిర్ధారించేశాము ప్రవీణ్ పగడాల గారు తాగుబోతే. ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఆయన తాగుబోతే అని నిర్ధారించండి. ఎందుకు ప్రజల్ని, ఎందుకు అమాయకమైనటువంటి ప్రజల్ని వాళ్ళని మోసపుస్తూ మీరు బతుకుతున్నారు? ఓకే, పక్కన పెడదాం. జాన్ వెస్లీ గారు ఆయన ఏదో ఆత్రపడు తిండి కోసం పోయాడు, కేక్ తిన్నాడు అనుకుందాం. షర్మిల వల్ల ఆయన అనిల్ కుమార్, ఈయన కూడా పెద్ద ఎవాంజలిస్ట్. ఈయన కేఏ పాల్ గారితో పోటీ పడతా ఉంటాడు, విదేశాల్లో సువార్తలు చెప్తాడు. ఈయన టచ్ అంటే వర్షం ఆగి, టచ్ అంటే వర్షం ఆగి, అంత గొప్ప పాస్టర్. ఒక్కసారన్నా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం గురించి కానీ, క్రైస్తవుల మీద, క్రైస్తవ పేదల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి కానీ, పర్టికులర్గా క్రైస్తవ్యం పేరుతోటి దళితుల్ని టార్గెట్ చేస్తున్నటువంటి దాడుల మీద కానీ, హుండీలో కూల్చినటువంటి ఇళ్ల గురించి కానీ, అనంతపురంలో మాదిగల మీద జరిగినటువంటి దాడి గురించి కానీ ఎక్కడన్నా మాట్లాడాడు? ఈయనే సామాజిక వర్గం, ఈయనే సామాజిక వర్గం, ఈయన అప్పర్ కమ్యూనిటీయే. వీళ్ళంతా కార్పొరేట్ పాస్టర్లందరూ అప్పర్ కమ్యూనిటీ వాళ్ళు ఉండి దశమ భాగాలు ఇచ్చేది, సందాలు తీసుకునేదేమో నా ఎస్సీ కమ్యూనిటీ దగ్గర నుంచా, నా దళిత కమ్యూనిటీ దగ్గర నుంచి? ఇదేంటి? ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఈ పాస్టర్ సిస్టంలో కానరాకుండా అగ్రకులాలకు సంబంధించినటువంటి పాస్టర్లు ఎంతమంది వచ్చారు, ఎంతమంది వచ్చి వాళ్ళే దీన్ని ఏలుతున్నారు? ఈ సామ్రాజ్యంలో దాడులు జరిగినప్పుడేమో, క్రైస్తవ మతం పేరుతోటి దాడులు జరిగేదేమో దళితుల మీదనా, క్రైస్తవ మతాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచుకునేదేమో అప్పర్ కమ్యూనిటీసా? ఇది ఎక్కడ న్యాయం? నేను అంటున్నా ఓకే, 100కి 100% అనంతపురంలో జరిగినటువంటి సంఘటన ఎవరైనా ఖండించాలి. మానవతా దృక్పథం ఉన్నటువంటి మనిషి ఎవరైనా ఖండించాలి. గతంలో ఖండించాము, మళ్ళా ఖండిస్తాము కూడా. హుండీలో జరిగినటువంటి అంశాలను కూడా మేము ఖండించాము, ఖండిస్తాము కూడా. అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయుంచి మానవతా దృక్పథంతో స్పందించేటువంటి క్రైస్తవ నాయకులు కొంతమంది ఉన్నారు. మీరన్నా మనుషుల మీద జరిగినటువంటి దాడిని మనుషుల మీద జరిగిందిగా చూడండి. దళిత ప్రజల మీద క్రైస్తవ మతం పేరుతోటి జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టడానికి మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మాట్లాడండి. ఒక వెహికల్ మీద దాడి జరిగిందని చెప్పేసి అందరూ మాట్లాడతారు, వందలాది మంది పాస్టర్లు వస్తారు. కానీ అదే వెహికల్ మీద దాడి చేస్తూ మమ్మల్ని, మా అమ్మలని, మా అక్కలని, మా చెల్లెలని, మా కులాన్ని వాడు ఎస్సీ అంటున్నాడు, ఎస్సీ అంటున్నాడు. 2 కోట్ల మంది ఉన్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో. 2 కోట్ల మంది ఉన్నటువంటి ఈ ప్రజానికాన్ని మొత్తాన్ని వాడు ఓన్లీ తెలుగు రాష్ట్రాలు చెప్తున్నా నేను. 59 కులాలు ఉన్నాయి ఎస్సీ కమ్యూనిటీలో. ఈ మొత్తాన్ని, ఈ జాబితాని షెడ్యూల్ క్యాస్ట్ మొత్తాన్ని కలిపి తిడుతున్నాడు వాడు నడి రోడ్డు మీద. తిడుతుంటే అట్రాసిటీ వేయకపోతే <laughs> ఒక్కడ మాట్లాడు.
ఒక్కడు మాట్లాడు. ఏ దళిత సంఘాలకు సంబంధించినటువంటి నాయకులలాగా మీరు కూడా ఎలక్షన్స్ వచ్చినప్పుడు సంఘానికి ఒక పార్టీ చొప్పున అమ్ముకున్నారా? ఎంతెంత ప్యాకేజీలు తీసుకున్నారో మీరు కూడా సమాధానం చెప్పాలి. నేనైతే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నా, బహిరంగంగా ఎవిడెన్స్ ఉంది. ఎస్సీ కమిషన్ కూడా సుమోటోగా దీని మీద కేసు పెట్టాలి. బహిరంగంగా అన్నాడు వాడు మతాన్ని తిట్టో లేకపోతే ఇంకొక మతాన్ని తిడితే ఓకే, దానికి సంబంధించి చర్యలు మేము తీసుకున్నామని అనుకోవచ్చు. కానీ వాడు కులాన్ని తిట్టాడు, పేరు పెట్టి తిట్టాడు, భయంకరమైనటువంటి బూతులు వాడాడు. అలాంటి బూతులు వాడినటువంటి వ్యక్తికి 100కి 100% అక్కడ అట్రాసిటీ అప్లై జరగాలి, వాళ్ళు రిమాండ్కి వెళ్ళాలని మా Nijam మీడియా మాత్రం సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ప్రతి అంశంలోనూ ఎవరు బాధపడ్డా బాధపడకపోయినా, ఎవరు ఆనందపడ్డా ఎవరు సంతోషపడ్డా కానీ ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాం, నిజాలను మాత్రమే చెప్తాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.